సింపుల్గా సేమియా ఉప్మానైతే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చునండి. పిల్లలు అయితే హ్యాపీగా తింటారు. అందరికీ ఏంటి సేమియా ఉప్మా రాదా అని అనుకోవచ్చు, కానీ నేను చేసే విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి సేమియాను ఆయిల్లో బాగా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. 7 to 5 minutes వరకు వేయించుకుంటే చాలు. ఇలా ఆ తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 ఆనియన్, ఒక 3 టమోటా, తగినంత కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు అయితే ఒకటి ఉంది కదా, దీన్ని తుంచి వేసుకోవాలి. అంతేనండి. కాకపోతే నేను లాస్ట్లో ఇంకో డిఫరెంట్ ఏంటి అనేది చూపిస్తాను. సేమియా ఉప్మాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. నేను తీసుకున్న విధంగా అన్నీ తీసుకోండి. కాకపోతే ముందుగా సేమియాని అయితే వేయించి పెట్టుకోండి, ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, అంతేనండి. ఇప్పుడైతే ప్యాన్లో మనం తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ తక్కువనే పడుతుంది సేమియాకు, చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు బాగా వేడైన తర్వాత మనం ఆనియన్ వేసుకోవాలి. చిట్పట్లాడేటప్పుడు ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేటప్పటికి టమోటా యాడ్ చేయాలి. ముందుగా టమోటా వేసేస్తే పచ్చి వాసన వచ్చేస్తుంది, చాలామంది తెలియక అలానే వేస్తారు. ఈ కొన్ని కొన్ని మనం డిఫరెన్స్ టేస్ట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఫుడ్ను అయితే తినచ్చునండి. ఎండుమిరపకాయ వేయాలి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, కొత్తిమీర అన్నీ వేసేయాలి. అంతే. తగినంత సాల్ట్ అయితే వేయాలండి.
చూసారా, మొత్తానికైతే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గ్లాస్తో 2 గ్లాస్ సేమియా తీసుకున్నా. సో మనం ఎన్ని వాటర్ వేయాలనేది చూద్దాం, ఎంత వాటర్ వేయాలనేది. 1, 2. 2కు 2 వేయకూడదండి, మనం రైస్కి అయితే 2కు 2 వేసుకుంటాము. దీనికైతే 2 గ్లాస్కు 3 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి, అంతే. బాగా వాటర్ మరిగాక సేమియా వేసేయాలి. ఆ తర్వాత చూద్దాం. పన్నాని 3 ఎగ్స్ని అయితే వేసుకుంటానండి నేను. ముందుగా ఎగ్ని అయితే ఇలానే మొత్తానికైతే బాగా వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ సేమియానైతే మనం వేసేసుకుందాము, కొన్ని కొన్నిగా వేసుకుందాము. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, చెప్పాను కదా, అలానే వేసుకోవాలి. ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎవరు సేమియా ఉప్మా ఆయిల్ ఫుడ్ వద్దు అంటారు, బట్ ఇలా చేసుకుంటే చాలా ఎమ్మీ టేస్ట్, చాలా మంచిగా తినొచ్చు. నాకైతే చాలా అంటే చాలా ఒక ఫేవరెట్ ఫుడ్ లాగా ఫీల్ అవుతాను. ఈ సేమియా అంతా బాగా ఉడికిన తర్వాత, దగ్గర అయిన తర్వాత డిఫరెంట్ ఏంటో చూపిస్తా అన్నా కదా, జస్ట్ వెయిట్, ఇప్పుడే చూపిస్తాను. ఈ సేమియా బాగా దగ్గర పడి ఉడికిపోయిన తర్వాత ఉప్పు చూసుకోవాలి మనం. సో ఉప్పు అయితే కరెక్ట్గానే ఉంది. మనం ఎగ్స్ని అయితే ఇలా ఒక 3 గుడ్లనైతే పగలగొట్టి పెట్టుకోవచ్చు. ఎందుకంటే నేను ఇప్పుడు 3 గుడ్లే వేస్తున్నా, మనకి ఎన్ని అవసరమో అన్ని వేసుకోవచ్చు పైన, బట్ నాకైతే 3 అవసరము, 3 వేసుకున్నాను. ఇలా ఎగ్ సేమియా ఎంతమంది తిన్నారు నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నేనైతే చిన్నప్పుడే తిన్నా, ఒక 18 ఇయర్స్ 15 ఇయర్స్ ముందే తిన్నాను, 18 to 15 years ముందే తిన్నాను. ఇలా నాలాగా ఎగ్ సేమియా ఎంతమంది తిన్నారో నాకు తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఏమేం టిఫిన్లు తింటున్నారు ఈరోజు? మా ఇంట్లో అయితే సేమియా ఇలా రెడీ అవుతుంది. నాకైతే చాలా ఇష్టమైన డిష్ అని చెప్పొచ్చు ఇది.
ఇలా సేమియా అయితే దగ్గర పడిన తర్వాత మనం ఎగ్గునైతే కొట్టేసింటాం కదా, ఆ ఎగ్గునైతే ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్లో వేసుకోవాలన్నమాట. అర్థమైంది అనుకుంటా. ఏంటిరా సేమియా అంటే ఇంత స్పెషలా అని, ఇదే ఎగ్ సేమియా స్పెషల్. ఓకేనా? తినేటప్పుడు చూపిస్తాను. బాయ్. ఇప్పుడు ఎలా ఉందో చూద్దామా మరొకసారి. వావ్! ఇప్పుడు మళ్ళీ ఈ ఎగ్ని ఏం చేయాలంటే కొంచెంగా ఎత్తి మళ్ళీ ఇలా రివర్స్లో వేయాలి. అలా, ఎందుకంటే టూ సైడ్స్ బాయిల్ అవుతుంది అనమాట. అరే ఎందుకురా దేవుడా ఈ గంట పెట్టాను అనిపిస్తుంది. అలా ఇలా మళ్ళీ ఇలా ఒక 5 మినిట్స్ కుక్ అవ్వాలి. I mean సిమ్లోనే, ఇలా సిమ్లోనే పెట్టుకోవాలి. సేమియా ఉప్మాలోకి నేనైతే లెమన్ పిక్కిల్, పుదీనా పచ్చడి అండ్ శనగింజల పొడి వేసుకొని తింటాను. సేమియా అయితే ఎలా ఉందో చూద్దాము మరి. బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఎగ్ సేమియా అంటే ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది. చూస్తే ఎంత ఎమ్మీ ఎమ్మీగా తినాలనిపిస్తుందో. ఇలా అది తింటూ ఉంటే బాబోయ్ ఆ టేస్టే వేరప్ప. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎవరైనా కానీ ట్రై చేయండి, డెఫినెట్లీ సూపర్ ఉంటుంది. ఓకే అండి, bye, thank you so much. రండి తిందురు ఇంకా.